చాలా అంటే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది.
పంతమే ఎందుకో అడగవుగా విడవవుగా.
ఏమైంది నాకు అసలు? ఎందుకు నన్ను అరే నాకు ఒక రీజన్ చెప్పింది ఇంకరా, మళ్ళీ నీ లైఫ్లో కూడా నేను రాను. అసలు ఎందుకు వద్దనుకుంటున్నావు? నాకు ఒకటి చెప్పవా?
నాళ్ళు ఊహల్లో ఈ నిమిషం శూన్యంలో.
ఇప్పుడు నువ్వు ఎందుకు వచ్చినావు మళ్ళీ ఇక్కడికి?
ఈడ కూసో అని చెప్పిన నేను.
ఫ్రేమ్ లో పడేస్తా బయట.
ఏ ఆడ కూసో. ఎవంతో తిరిగినా, ఎవంతో వన్నా, ఎవంతో చాటింగ్ చేసినా, ఎవంతో మాట్లాడినా. ఇప్పుడు మా ఇంట్లో వల్ల నేను ఇట్లా అయినా, నేను ఒక బజార్ దాన్ని అయిపోయినా, నేను ఒక బిచ్ని అయిపోయినా.
ప్రేమంటే ఒక శాపం అనుకోనా ప్రేమ, ప్రేమించడమే పాపం అనిపిస్తావా ప్రేమ.
నా ఇంట్లో గురించి మాట్లాడితే చంపేస్తా, నువ్వు చంపేస్తా నేను. మాట్లాడినావు నువ్వు, నిన్ను ముడ్డ ఊడిపేస్తా, ఫిక్స్ అయిపో. So hey guys, welcome back guys. So ఇన్ని రోజులు వీడియో ఎందుకు రాలేదు అని అందరు అనుకుంటారేమో. సో గైస్, నాకు ఫుల్ అంటే ఫుల్ ఫీవర్ వచ్చింది. సోనుగాడు వదిలేసిన మాట అవన్నీ నేను తీసుకోలేకపోయినా, ఏడ్చి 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 ఏడ్చి
కలిసే ఉందామనుకున్నా, కలలను కంటూ కూర్చున్నా,
ఫుల్ ఫీవర్ అనమాట. సో నాకు ఎందుకో ఇప్పుడు కూడా ఫీవర్లోనే ఉన్నా, కానీ ఎందుకో సోనుని చూడాలనిపించి, క్యాండీని సఖిని చూడాలనిపించి సోనుగాని ఫ్లాట్కి అయితే వచ్చిన. కానీ సోనుగాడు లేడు, అందుకే సోనుకు తెలియకుండా సోను కోసం ఫ్లాట్కి అయితే వచ్చిన. అందుకనే ఇప్పుడు ఫ్లాట్కి వెళ్ళి వాడితో ఉన్న మెమొరీస్ అన్నీ గుర్తు తెచ్చుకొని కొంచెం ఇంట్లో టైం స్పెండ్ చేద్దాం గైస్, రండి.
రాదు కన్నీటికే అట్టే పడే కలమరకలే.
సో గాయస్, వాడైతే ఫ్రేమ్లు ఇక్కడ ఎందుకు పెట్టిండో నాకు అర్థం కావట్లేదు. మేబీ పడేద్దామని అనుకుంటుండా, మరి ఏందో తెలియదు. పడేద్దాం అనుకొని ఈడ పెట్టిండో మరి దేనికో తెలియదు. కానీ ఫ్రేమ్లు అయితే ఈడ పెట్టిండు. ఇదొకటి, ఇవి మూడు ఫ్రేమ్లు నేను సోనుకి కొన్ని మెమరీస్ కోసం ఇచ్చిన. వాడు నా మెమరీస్ కూడా వద్దనుకుంటుండేమో, నాకైతే ఏం అర్థం కావట్లేదు.
కానీ చాలా అంటే చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది.
పంతమే ఎందుకో అడగవుగా విడవవుగా.
సో గైజ్, మీకైతే ఒకటే చెప్తామని అనుకుంటున్నా, ఏంది అంటే నేను సోనుని వదులుకోలేకపోతున్నా. ఎందుకు ప్రతిసారి నువ్వు ఇట్లా సఫర్ అవుతున్నావు, అలాంటప్పుడు నువ్వు వాడిని ఎందుకు లవ్ చేస్తున్నావు, వాడికి అసలు రిలేషన్ వాల్యూ తెలియదు, అది ఇది అని చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. గైస్, Sonu వచ్చిండేమో, నాకు భయం అవుతుంది. ఇప్పుడు వాడు ఎట్లా రియాక్ట్ అవుతాడో ఏమో, నాకు చేతులు వణుకుతున్నాయి.
నువ్వు ఎప్పుడు వస్తున్నావు ఇంటికి? ఎందుకు వచ్చినావు ఇంటికి?
నువ్వు ఫస్ట్ లోపలికి రా.
నిన్ను ఎవరు రమ్మన్నారు ఇంటికి?
నువ్వు ఫస్ట్ లోపలికి రా అంటే
నేను ఇంటికి ఎవరు రమ్మన్నారు?
ఊరికనే వచ్చినావు.
ఎందుకు వస్తావు నువ్వు ఇంటికి?
ఎందుకు రావద్దు?
ఇప్పుడు మళ్ళీ ఏం ప్లాన్ చేసినావు నువ్వు?
ఏం ప్లాన్ చేయాలి?
ఇట్లా వీడియోలు తీసుకుంటాను ఉంటావు నా మీద?
సరే ఈడ కూర్చుందా ఫస్ట్.
నేను కూర్చో, నాకు ఫస్ట్ అడిగిన ఆన్సర్ ఇయ్యు.
ఫస్ట్ ఈడ కూర్చుందా? ఈడ కూర్చోరా ఫస్ట్.
ఏం చేయాలి చెప్పు. నేను ఆడ కూర్చో, నేను ఇక్కడ కూర్చో చెప్పు, ఏంటి నీ బాధ ఏం చెప్పు.
ఈడ కూర్చో.
నేను కూర్చున్నాడు చెప్పు.
ఏ కూర్చో.
కూర్చున్నా అని చెప్పిన. ఏం చెప్పు, ఏం చెప్పు, ఏమైంది?
ఏమైంది నాకు అసలు? ఎందుకు నన్ను, అరే నాకు ఒక రీజన్ చెప్పింది ఎంగరా, మళ్ళీ నీ లైఫ్లో కూడా నేను రాను. అసలు ఎందుకు వద్దనుకుంటున్నావు? నాకు ఒకటి చెప్పవా?
ఇన్నాళ్ళు ఊహల్లో ఈ నిమిషం శూన్యంలో.
నేను ఫ్రేమ్లో పడేస్తున్నా బయట, నాకు నువ్వు వద్దు.
అదే చూస్తున్నా, అందుకే బయట పెట్టినా.
నువ్వు ఫ్రేమ్లో ఎందుకు పట్టుకోను, ఎందుకు పట్టుకొని ఉన్నావు?
అవును, నా మెమరీస్ కన్నా అవి.
మెమోరీస్ గిమోరీస్ ఏం పెట్టకు ఈడ నా దగ్గర. నేను వెళ్ళిపోతున్నా ఇప్పుడు, నేను వెళ్ళిపోతున్నా, నాకు సంబంధం లేదు నువ్వు.
పబ్బుకు పోయినావు, గుద్దవాళ్ళు కదా అయినావు, వచ్చి నాతో మాట్లాడుతున్నావా?
అవును మాట్లాడుతున్నా, అర్థమవుతుందా? నీకు ఎవరు అధికారం ఇచ్చి నీకు రానికే? నీకు తాళం చేయి ఎక్కడిది?
నేను లేవ్వనని వచ్చిన,
నీకు ఎవరు చెప్పింది నేను లేనని?
నువ్వు పబ్బు పోయినావా నాకు తెలుస్తుంది,
అదే ఎట్లా ఎవరున్నారు?
తెలుస్తుంది నాకు, తెలుస్తుంది అని చెప్పి తెలుసు నాకు, నాకు తెలుస్తుంది అని చెప్పి రా వస్తా.
ఎట్లా ఓడాడు ఎవరిది? ఎవరు చెప్పే చెప్పు. నువ్వు ఫస్ట్ లేచిపోను, రావద్దు, పో వెళ్ళిపో, ఉండద్దు ఈడ.
నువ్వు ప్రతిసారి వెళ్ళిపో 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 అని మాట్లాడొద్దు కన్నా, ప్లీజ్.
అసలు నాకు వద్దే,
పొరపాటు ఏదో తొరబాటు ఏదో అది.
వద్దు అని చెప్పినా కదా నీకు నేను.
నాతో అట్లా మాట్లాడకు.
ఎట్లా మాట్లాడాలా చెప్పు,
నేనేం నువ్వు నన్ను ఉంచుకున్నదాన్ని కాదు, అర్థమవుతుందా?
ఎట్లా మాట్లాడాలి నీతోని?
నువ్వు నన్ను లవ్ చేసినావు, నేను నిన్ను లవ్ చేసిన.
నువ్వు బట్టలు తీసుకొని
నువ్వు కూర్చొని మాట్లాడరా, నాతో నిల్చొని మాట్లాడకు. ఆడ కూసో, ఈడ కూసో, ఆడ కూసో, నాకు మెడలు నొస్తున్నాయి.
కూర్చొని ఏం చెప్పు నాకు ఇప్పుడు ఫస్ట్. కూర్చున్నా కనిపిస్తలే, ఏం మెడలు వస్తున్నాయి నీకు? ఇప్పుడు నువ్వు ఎందుకు వచ్చినావు మళ్ళీ ఇడికి?
ఈడ కూసో అని చెప్పిన నేను.
నువ్వు ఫ్రేమ్లో నేను పడేస్తా బయట.
ఏ ఆడ కూసో.
నువ్వు నా మీద చెప్తున్నా, అన్నీ పడేస్తా చెప్తున్నా, అర్థమవుతుందా? నాతో ఇవన్నీ మాటలు మాట్లాడకు. తీసుకున్నాడు ఇవన్నీ తీసుకున్నాడు.
నువ్వు నేను ఇచ్చిన మెమొరీస్ని నువ్వు ఇట్లా చెయ్యొద్దు.
లో నేను పడేస్తా, మెమరీస్ లేదు ఏం లేదు.
ఎందుకు పడేస్తావు Sonu?
ఇవన్నీ నా దగ్గర ఉండొద్దు. నువ్వు తీసుకో, ఇవన్నీ తీసుకుంటావు ఏదైనా పెట్టుకో, తీసుకో తీసుకో, లేకపోతే ఇవన్నీ పడేస్తా. నీ బట్టలు కూడా తీసుకో. లో నడువు, నువ్వేవైతే బట్టలు ఉన్నాయో తీసుకొని నడువు.
నేనేం చెయ్యను, నా బట్టలు ఏం లేవు, అన్నీ తీసేసుకున్నా. నువ్వు ఫస్ట్ ఆడ కూసోరా, ఆడ కూసోని మాట్లాడు నాతోని.
తీసేసుకున్నావా? ఏం చెప్పు, ఏం చెప్పు నీ బాధ?
ఏంది నీ బాధ నాకు అర్థం కాదు. అసలు ఎందుకు వదిలేస్తున్నావు?
నాకు ఇష్టం లేదు నువ్వు అంటే.
ఎందుకు ఇష్టం లేదు? ఇన్ని రోజులు ఉన్న ఇష్టం ఏడికి పోయింది?
పోయింది అది. ఇప్పుడు
ఎందుకు పోయింది? నేనేమన్నా నీలాగా ఇంకా ఇంత తిరుగుతున్నానా?
నేను ఇంకోటితో తిరిగినా,
ఎందుకు తిరగట్లేవు నువ్వు?
నేను ఎందుకు తిరుగుతున్నా? ఓవర్ తిరిగిర్రు.
అసలు నన్ను వదిలేయడానికి ఒక రీజన్ చెప్పవా?
అరే గో, రీజన్లు ఏం లేవు.
రీజన్ లేని ఎందుకు వదిలేస్తున్నావు?
రీజన్ లేని వదిలేస్తున్నా అంటే ఇప్పుడు నేను దాగినా, నేను ఇప్పుడు అవన్నీ చెప్పాను. నేను నువ్వు చాలా గలీజ్ చేసినావు, అర్థమవుతుందా?
ఏం చేసినావు?
చాలా గలీజ్ లెక్కలు చేసినావు నువ్వు, అర్థమవుతుందా?
ఏం చేసినావు? ఏం చేసినావు?
నేను ఇప్పుడు అవన్నీ మాట్లాడా, నాకు దిమాగ్ ఖరాబ్ చేసే.
ఏం చేసినా? ఏం చేసినా నేను గలీజ్ లెక్కలు చెప్పు.
ఇప్పుడు ఏం చేసినా అన్నీ చెప్పాలా?
నేను చెప్పు, నేను ఏం చేసినా? నేను ఎవంతో తిరిగినా, ఎవంతో వన్నా, ఎవంతో తిరిగినా, ఎవంతో వన్నా, ఎవంతో చాటింగ్ చేసినా, ఎవంతో మాట్లాడినా
నువ్వు నా ఇజ్జత్ తీసినట్టు, నువ్వు నా ఇజ్జత్ నువ్వు తీసినట్టు నేను ఇజ్జత్ తీయ నేను, అర్థమవుతుందా?
చెప్పు. నేను నీలాగా నువ్వు అనుకోనే బతుకుతున్నా, అర్థమవుతుందా?
అవును తెలుసులే.
నీ కోసమే ఉంటున్నా నేను. నువ్వు అరే ఇప్పటికీ నా ఇన్స్టాగ్రామ్ ఇస్తా, నా వాట్సాప్ ఇస్తా, నా స్నాప్ బి ఇస్తారా?
ఏం చేసుకోవాలా, ఏం చేసుకోవాలా
అందులో ఒక్క మొగంతో నేను చాట్ చేసినట్టు చూపి, ఇంకోసారి నీ కళ్ళ ముందట కాదు, నువ్వు ఉన్న చుట్టుపక్కల కూడా నేను కనిపించను రా. చూపి, నేను ఒక్క మొగంతో మాట్లాడినట్టు చూపిరా.
ఇప్పుడు? ఏం చేస్తావు?
నేను ఒక్క మొగంతో మాట్లాడినట్టు ప్రూవ్ చేసాను నువ్వు.
చెయ్యను, ఇప్పుడు చేయను.
అంటే ఇప్పుడు నువ్వు నన్ను గలీజ్ చేద్దామని ఫిక్స్ అయినావు.
టైం వచ్చినప్పుడు చేస్తావు, టైం వచ్చినప్పుడు చేస్తా.
నువ్వు నన్ను గలీజ్ చేద్దామని ఫిక్స్ అయినావు.
అవును చేస్తా.
ఏం చేస్తావు? నేను ఏం చేయనప్పుడు నువ్వు నన్ను ఎందుకు గలీజ్ చేస్తావు?
ఎట్లా చేయాలో అట్లా చేస్తా నేను.
ఎందుకు చేస్తావు?
మరి నా దగ్గర కూడా ప్రూఫ్స్ ఉన్నాయి, నేను చేయాలో చేస్తా.
ఏం చేస్తావు? ఏం ప్రూఫ్లు ఉన్నాయి నాకు ఇప్పుడు చెప్పు.
చెప్పా ఇప్పుడు నేను దాగినా నేను చెప్పా, నేను దాగినా నేను చెప్పా.
నాకు ఇప్పుడు చెప్పాల్సింది నేను చెప్తేనే పోతా, లేకపోతే నేను పోను.
దిమాగ్ ఖరాబ్ చేయకు. నేను వండుకోనికి వచ్చినా నువ్వు వెళ్ళిపోయి నుంచి.
నేను పోను. నువ్వు నాకు నన్ను గలీజ్ చేసినావు, ఇప్పుడు నాకు ఆన్సర్ ఇస్తేనే నేను పోతా, నాకు ఆన్సర్ ఇవ్వకపోతే నేను పోను.
ఏం ఆన్సర్ ఇవ్వాలా? ఇయ్యను ఆన్సర్, ఏమి ఇయ్యను.
నేను ఏం తప్పు చేసినా నాకు ఆన్సర్ ఇవ్వాల్సిందే.
ఇగో నా బట్టలతో సమానమే నువ్వు, అర్థమవుతుందా? పో, నేను కొన్నంత అది, అర్థమవుతుందా? పో, వెళ్ళిపో.
అంటే నేను ఒక వస్తువుని, అంటే ఇన్ని రోజులు నన్ను ఒక బిచ్ లాగా చూసినావు, నన్ను ఇన్ని రోజులు ఒక బిచ్ లాగా చూసినావు, ఒక బిచ్ లాగా చూసినావు.
అవును, ఏ నువ్వు చేసే లెక్క నాకు తెలుసు. అవును చూసినా.
చూపి చేదునిస్తూ అందమిచ్చి బాధనిస్తూ
చూసినా. ఇప్పుడు ఏం చేస్తావో చేసుకో. ఇప్పుడు కంప్లైంట్ ఇస్తావా ఏమి ఇస్తావా ఇచ్చుకో పో. ఏం చేస్తావో చేసుకో పో. నీ అమ్మ నువ్వెంత, నీ అవకాశం ఎంత, మీ ఇంట్లో అవకాశం ఎంత, నువ్వెంత? ఏం మాట్లాడుతున్నావే నువ్వు?
ఇగో మా ఇంట్లో దగ్గరకు రాకు, అర్థమవుతుంది? అసలు నీకు అర్హతనే లేదు మా ఇంట్లో గురించి మాట్లాడ.
మీ ఇంట్లో అవకాశం ఎంత, నీ అవకాశం ఎంత?
మా ఇంట్లో గురించి మాట్లాడే అవకాశే నీకు లేదురా.
అవునా?
అవును అసలు అరే లేదురా నా.
ఉంది నాకుంది. నువ్వేం చేస్తావు?
అరే గుర్తుపెట్టుకో, నువ్వు మా ఇంట్లో వాళ్ళ కాళ్ళ దుమ్ముతో సమానం రా నువ్వు, అర్థమవుతుందా?
మీ ఇంట్లో చక్కగా చూసుకుంటే నువ్వు ఎందుకు ఇట్లుంటుండే? మీ ఇంట్లో చక్కగా చూసుకుంటే నువ్వు ఎందుకు ఇట్లుంటుండే?
మా ఇంట్లో వాళ్ళ జోలికి రాకు,
ఏం చేస్తావు? ఏం చేయలేవు నువ్వు.
రాకు, మా ఇంట్లో వాళ్ళ దగ్గర రాకు. గుద్దాలి కదా నువ్వు నాతో మాట్లాడొద్దు, తాగి నా దగ్గర మాట్లాడొద్దు, అర్థమవుతుందా?
ఏం చేయలేవు నువ్వు, ఏం చేయలేవు. అర్థమవుతుందా? నువ్వు
నువ్వు నాకు రీజన్ చెప్పు, నన్ను వదిలేయడానికి నన్ను రీజన్ చెప్పు.
ఇగో నా ఇంటికైనా అది ఏం బీకలేవే నువ్వు. ఇప్పుడు చెప్తున్నా ప్రూఫ్స్ ఉన్నాయి నీవి.
చూపిరా.
ఇప్పుడు చూపియా, టైం వచ్చినప్పుడు చూపిస్తా.
ఎందుకు టైం వచ్చినప్పుడు చూపిస్తావు?
నా ఇజ్జత్ ఎట్లయితే వీడియోలో ముంగడ తీసినావో నేను కూడా నీ వీడియో అట్లనే తీసి నేను కూడా మాట్లాడతా.
చూపి,
అర్థమవుతుందా? నీ ఫోన్ మాట్లాడేది అన్నీ ఉన్నాయి, ఫోన్ మాట్లాడేది ఉన్నాయి, చూపియా, టైం వస్తుంది.
చూపివా ఒక్కసారి చూపివా.
అర్థమవుతుందా? ఫస్ట్ నీ ఇంట్లో చక్కగా చూసుకుంటే నువ్వు ఇట్లా ఉండకపోతుండే.
అరే ఇగో నీకు ఒకటి చెప్పాలా, నేను ఒకటి చెప్తా.
నువ్వు బజార్ లెక్కలు చేయకే, బజార్ దానిలాక.
అవునరా సరేరా, నేను బజార్ దాన్ని లవ్ చేసినప్పుడు అరే నేనే నీకు ప్రపంచం, నేనే నీకు అన్నీ, నేను కాకుండా నీకు ఇంకెవ్వరు లేరు అని అన్నోండి.
అర్థమవుతుందా?
ఇప్పుడు మా ఇంట్లో వల్ల నేను ఇట్లా అయినా, నేను ఒక బజార్ దాన్ని అయిపోయినా, నేను ఒక బిచ్ని అయిపోయినా,
ప్రేమంటే ఒక శాపం అనుకోనా ప్రేమ.
ఇప్పుడు అన్నిట్లో అయిపోయినా. ఇప్పుడు మళ్ళీ దానికి తోడు నేను ఇంకొంతతో మాట్లాడుతున్నా అనడం.
బా నువ్వు నాకు
అరే నేను ఇంకొంతతో మాట్లాడితే నేను నీ దగ్గరికి ఎందుకు వస్తారా, నాకు నువ్వే కావాలని.
నువ్వే నువ్వే కావాలంటుంది పదే పదే నా ప్రాణం.
ఇప్పుడు ఏం చెప్పు నీ బాధ? ఇప్పుడు చెప్తున్నానే, ఇగో నీ అవకాత్, మీ ఇంట్లో అవకాత్ నీ దగ్గర పెట్టుకో. అర్థమవుతుందా? మీ ఇంట్లో వాళ్ళు నిన్ను చక్కగా చూసుకోలేరు అనుకుంటాను, అందుకోసం ఇట్లా పిచ్చి లెక్కలు చేసుకుంటా ఉన్నావు. ఇప్పుడు నాకు నువ్వు వద్దు, సరేనా? నేను ఇంకో దాన్ని చూసుకుంటానా, లేకపోతే నేను ఏదైనా తిరుగుతానా, లేకపోతే నేను చచ్చిపోతానా, మా అమ్మని చూసుకుంటానా, నా ఇష్టం. మా అమ్మ అరేంజ్ మ్యారేజ్ చేస్తాదా ఏం చేస్తుందా నా ఇష్టం, నా లైఫ్. నువ్వు చచ్చిపోయి ఇంకా నువ్వు బతికి వేస్ట్ మీ ఇంట్లోకి, పుట్టి వేస్ట్ మీ ఇంట్లోకి నువ్వు. అర్థమవుతుందా? నీకేం లేదు, ఇంకేం మాట్లాడకు ఇక.
అయిపోయిందా? అయిపోయిందా?
ఏం చెప్పు ఇప్పుడు?
అయిపోయిందా?
అయిపోయింది. నువ్వు లేచి ఇప్పుడు వెళ్ళిపోయినావు అనుకో, నేను పోయి అనుకుంటా నీకు ఇంకా అవకాశం లేదు ఇక ఉండేది ఇక. మీ ఇంట్లో కూడా మాట్లాడే అవకాశం లేదు నాతో, ఇక నీకు మాట్లాడే అవకాశం లేదు. నువ్వు లేచి వెళ్ళిపో.
నువ్వు నా గురించి మాట్లాడు, నా ఇంట్లో గురించి నువ్వు మాట్లాడొద్దు. నీకు అసలు రైటే లేదురా మా ఇంట్లో గురించి మాట్లాడేది, అర్థమవుతుందా?
ఏం చేస్తావు?
నువ్వు ఎవరివిరా అసలు నా ఇంట్లో గురించి మాట్లాడేది?
ఏం చేస్తావు?
నా ఇంట్లో దుమ్ముతో సమానం రా నువ్వు.
దిమాగ్ ఖరాబ్ అయింది
అలా నువ్వు ఎవరివిరా అసలు?
అసలు.
నువ్వు ఎవరివిరా?
పోతే
నువ్వు పెద్ద సుల్లిగానివి, నువ్వు మా ఇంట్లో గురించి మాట్లాడుతున్నావు.
నేను ఇస్తున్న పైసాతోని బతికే బాడుకోవి నువ్వు నాతో వచ్చి మాట్లాడుతున్నావా?
నువ్వు ఎన్ని మాటలు నన్ను అర్థమవుతుందా?
అరే నువ్వు నా గురించి మాట్లాడు, నన్ను ఒక ఎట్లనన్నా ట్రీట్ చేయి. నా ఇంట్లో గురించి నేను
నువ్వు ఫస్ట్ లో నీకు చాలా అయిపోయింది. లో నీ ఫోన్ తీసుకో.
అసలు నువ్వు ఎవరివిరా నన్ను టచ్ చేయడానికి?
లో నువ్వు ఈ ఫ్రేమ్ ఇక్కడ ఇది పడేసి ఫస్ట్ లో ఈ నుంచి లో నా ఇంట్లో ఉండదు నువ్వే.
నా ఇంట్లో గురించి ఎందుకు ఇస్తా? పడేస్తా, నా ఇష్టం. నీకెందుకు నా మెమరీస్ ఇవి?
నా ఇంట్లో నుంచి
నువ్వు అసలు నన్ను ముట్టుకోకు.
నువ్వు ఫస్ట్ నడువు. ఇది నేను రెంట్ కడుతున్నాడు, నడువు.
ఏంది నా పైసలతోనా? నా పైసలతోనా?
అమ్మా ఇప్పుడు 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 నీ పైసలు కూడా లేవు, అర్థమవుతుందా? నడువు ఇప్పుడు ఇక
అవునా? యూట్యూబ్ రెవెన్యూ వాళ్ళంటే పడుతుంది నువ్వు.
నువ్వు నడువు ఫస్ట్ లేవు. నువ్వు నాకు ఇచ్చే అవసరం లేదు, నీకు అర్థమవుతుందా? నాకు ఇస్తున్నావు చూడు ఎట్లా ఇచ్చినావు, నీకు అంత అవకాశం లేదు ఇప్పుడు. ఇక నడు లో, చాలా అయిపోయింది.
అరే ప్లీజ్ రా Sonu, ప్లీజ్ రా.
నడు బయటికి నడు, నడు బయటికి నడు, బయటికి నడు. ఫ్రేమ్లు వేస్ట్ ఫ్రేమ్లు ఇవన్నీ. నడువు తీసుకో, నీ ఫ్రేమ్లు తీసుకో, నీ ఫ్రేమ్లు తీసుకో, నువ్వు తీసుకో, నడువు బయటికి నడు. ఫ్రేమ్లు ఏమంత అంతా చిల్లర ఫ్రేమ్లు ఉన్నాయి.
ప్రేమించడమే పాపం అనిపిస్తావా ప్రేమ?
బయట అంతా నీ ఫ్రేమ్లు నడు లో. ఓ ఏడిస్తే గిడిస్తే ఏం పెట్టుకో నేను. లో నువ్వు ఇక నడువు, నీకు ఇంకా అవకాశం లేదు నా దగ్గర ఉండేది. లో నడువే, ఏయ్ నడువే అని చెప్తున్నా నేను, వినిపిస్తలే నీకు? నడువు లో బయటికి లో
అరే నువ్వు నన్ను ముట్టుకునే రైట్ నీకు లేదురా. ప్లీజ్ Sonu, ప్లీజ్ Sonu,
నడువు. ఇప్పుడు ఏడ్చుకుంటే బ్లాక్మెయిల్ ఏం చేయకు నన్ను. ఏడ్చినంత ఇప్పుడు వినంత లేదు.
నువ్వు నా మీద చెయ్యి ఎయ్యకు అని చెప్పిన, ఎయ్యకు అన్నప్పుడు ఎయ్యకు, నా ఇష్టం, నేను ఎప్పుడన్నా పోతా.
ఏం చేయాలా? వెళ్ళిపోయి ఇప్పుడు ఉండకుండా నేను మండుకుంటా పోయి. లో
నువ్వు నా మీద చెయ్యి ఎయ్యొద్దు అని చెప్పిన,
ఏం చేస్తావు నువ్వు? నువ్వే ఫస్ట్ బయటికి లో నడు, బయటికి నడు, నడు బయటికి నడు, బయటికి నడు, ఉండకు ఈడ, నడు చాలు.
నాకు కోపం తెప్పియకు Sonu ప్లీజ్.
ఇంకా నువ్వు వద్దని చెప్పేసినా మీ ఇంట్లో నీకు అవకాశం లేదు, నడువు ఇంకా.
నువ్వు నా ఇంట్లో గురించి మాట్లాడొద్దు అని చెప్పిన, నా ఇంట్లో గురించి మాట్లాడితే చంపేస్తా, నువ్వు చంపేస్తా నేను.
సరే ఏమి అమ్మ గొంతులే,
నువ్వు ఎవరివిరా నా ఇంట్లో గురించి మాట్లాడడానికి? నువ్వు ఎవరివి నా ఇంట్లో గురించి మాట్లాడడానికి? నీకేం అధికారం ఉందని నా ఇంట్లో గురించి మాట్లాడతావు? అవకాట్లేను అవకాట్. నేను చెప్తా సరే, నేను చెప్పింది ఫిక్స్ అయిపో, నీ లైఫ్లో ఒకటి ఫిక్స్ అయిపో.
నాకు అవకాశం లేదు, నడువు. చెప్పు.
నా ఇంట్లో గురించి మాట్లాడినావు నువ్వు.
నా గురించి మాట్లాడినా నేను తట్టుకునేదాన్ని. నా అమ్మ నన్ను, నువ్వు అయ్య నన్ను, నేను మీ అమ్మని ఎందుకన్నా, నేను మీ అమ్మని ఎందుకన్నా, మీ అమ్మ నన్ను వదిలే అన్నది కాబట్టి నేను మీ అమ్మని అన్నా. అంతేగాని మీ అమ్మ గురించి గలీజ్గా మీ అమ్మ క్యారెక్టర్ మీ అయ్య క్యారెక్టర్ గలీజ్ అని నేను అన్నానా? నువ్వెవనివిరా నా అమ్మ మా అయ్య క్యారెక్టర్ గురించి మాట్లాడనీకి?
కొట్టు కొట్టు, ఎన్ని కొడుతూ కొట్టు.
గుర్తుపెట్టుకో, అరే కొడక గుర్తుపెట్టుకో. ఇప్పుడు చెప్తున్నా, నాకే నువ్వు వద్దురా, ఇంకోసారి నేను నీ లైఫ్లోకి రాను, ఫిక్స్ అయిపో. మా అమ్మ గురించి మా అయ్య గురించి మాట్లాడినందుకు సారీ చెప్పు.
నడువు బయటికి నడు.
నువ్వు సారీ చెప్పు ఫస్ట్, సారీ చెప్పు ఫస్ట్, సారీ చెప్పు ఫస్ట్, సారీ చెప్పు, సారీ చెప్పు, చెప్పు, సారీ చెప్పు, చెప్పు మా ఇంట్లో చెప్పు.
నా ఇంటికి వెళ్ళట్లు ఫస్ట్, నా ఇంటికి లడ్లు నువ్వు, నా ఇంటికి లడ్లు, నా ఇంటికి లడ్లు చెప్ప.
నువ్వు సారీ చెప్తావా చెప్పు, సారీ చెప్తావా చెప్పు, సారీ చెప్పు, సారీ చెప్పు.
ఇంటికి ఇంటికి ఒడ్లు,
నువ్వు సారీ చెప్పు ఫస్ట్ మా ఇంట్లో వాళ్ళకి. నువ్వు సారీ చెప్పు, నువ్వు సారీ చెప్పు, మా ఇంట్లో వాళ్ళకి సారీ చెప్పు, చెప్పు
మా ఇంటికి నడువు.
చెప్పు. నేను చంపేస్తాను నేను ఇప్పుడు, నేను నిజం చెప్తున్నాను, ఇప్పటి నుండి నాకు నువ్వు వద్దు, నాకు నువ్వు వద్దు.
ఒకసారి వడ్లు, ఒకసారి వడ్లు.
కానీ మా ఇంట్లో వాళ్ళకి సారీ చెప్పు నువ్వు ఫస్ట్, సారీ చెప్పు.
సారీ పో, సారీ పో.
ఆంటీ అంకుల్ I'm sorry అని చెప్పు.
ఆంటీ అంకుల్ I'm sorry పో.
ఇంకోసారి అంటావా?
నువ్వు పో అని చెప్పు.
అంటావా? ఇంకో చెయ్యి చెయ్యి తీ, చెయ్యి చెయ్యి తీయు, చెయ్యి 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 తీరా, చెయ్యి తీరా, చెయ్యి చెయ్యి అని చెప్పిన బయట అందరు చూస్తారు.
వడ్లు వడ్లు లేవు, వడ్లు.
చెయ్యి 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 తీ. నీకు ఇంకా అధికారం లేదు, నన్ను ముట్టుకునే అధికారం నీకు లేదు, లేదు. ఇప్పుడు చెప్తున్నా కదా, నిన్ను మొడ్డ ఊడిపేస్తా, నిన్ను మొడ్డ ఊడిపేస్తా, ఫిక్స్ అయిపో.